Hello hi అండి. ఈరోజు బౌద్ధ మతాన్ని ఆచరించిన ప్రాచీన భారతదేశ రాజులను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి మరియు నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్తోనే నేను తర్వాత వీడియో అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి బౌద్ధ మతాన్ని ఆచరించిన ప్రాచీన భారతదేశ రాజులను గుర్తుంచుకోవడానికి కోడు బాపు అక్క లేదా బాపు ఏకే. ఈ కోడ్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే బాపు అక్క వాళ్ళు అప్పట్లో బౌద్ధ మతాన్ని ఆశ్రయించారు. బాపు అక్క వాళ్ళు అప్పట్లో బౌద్ధ మతాన్ని ఆశ్రయించారు అని గుర్తు గుర్తుపెట్టుకుంటే ఈ కోడు చాలా ఈజీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి బాపు అక్క. ఇక్కడ బి అంటే బింబిసార, ఏ అంటే ASHOka, పి అంటే Prasanjeet, యు అంటే U-udaysen, ఆ అంటే హర్షవర్ధనుడు, క అంటే కనిష్కుడు. మళ్ళొకసారి చూద్దాం. బి అంటే బింబిసార, ఏ అంటే ASHOka, పి అంటే Prasanjeet, యు అంటే U-udaysen, ఏ అంటే హర్షవర్ధనుడు, కే క అంటే కనిష్కుడు. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Andhra Pradesh history, Telangana history, Telangana movement, polity, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.